Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ముందుగా సాధారణ, ఆ తర్వాత వ్యవసాయ బడ్జెట్ను సభ ముందు ప్రతిపాదించారు. రెండు పాయింట్ తొంభై నాలుగు లక్షల కోట్లతో బడ్జెట్ ప్రతిపాదిస్తూ పలు కీలక నిర్ణయాలకు ప్రాధాన్యత ఇస్తూ కేటాయింపులు చేశారు. ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను ప్రతి మంత్రి అచ్చెన్నాయుడు సభలో ప్రవేశపెట్టారు. నలభై మూడు పాయింట్ నాలుగు వందల రెండు కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను సభలో ప్రతిపాదిస్తూ రైతులు ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం పైన స్పష్టత ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే వెళ్ళిపోదాం. వ్యవసాయ ప్రత్యేక బడ్జెట్లో మంత్రి అచ్చెన్నాయుడు పలు కీలక నిర్ణయాలు ప్రస్తావించారు. తమ ప్రభుత్వం వ్యవసాయం రైతులకు ఇచ్చే ప్రాధాన్యతను వివరించారు. నలభై మూడు పాయింట్ నాలుగు వందల రెండు కోట్లతో వ్యవసాయ బడ్జెట్లు ప్రవేశపెట్టింది మంత్రి. రాష్ట్రానికి వ్యవసాయం వెన్నెముక లాంటిది అని పేర్కొన్నారు. రాయితీ విత్తనాలకు రెండు వందల నలభై కోట్లు ప్రతిపాదించారు. ప్రాథమిక పర పరపతి సంఘాల ద్వారా ఎరువులు ఎరువులు పంపిణీ చేస్తామని ప్రకటించారు. బడ్జెట్లో భూసార పరీక్షలకు ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది వందల నలభై కోట్లు, విత్తనాల పంపిణీకి రెండు వందల నలభై కోట్లు, ఎరువులు సరఫరాకు నలభై కోట్లు కేటాయించడం జరిగింది. ఇకపోతే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు కోసం నా నాలుగు పాయింట్ ఐదు వందల కోట్లను బడ్జెట్లో ప్రకటించారు. గత ప్రభుత్వం అమలు చేసిన వైఎస్ఆర్ రైతు భరోసాను కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో అమలు చేయనుంది. కేంద్రం ఇచ్చే ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలతో సహా అర్హులైన రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి ఇరవై వేలు అందించ అందించడం జరుగుతుంది. జనవరిలో సంక్రాంతి వేళ ఈ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. బడ్జెట్లోనూ ఈ మేరకు ప్రతిపాదనలు చేయటంలో ఈ పథకం అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.